Hi friends, good morning. Today is 15th of March 2024. Time is around 9:06 in the morning. So we are at Mangamaripeta beach. ఇక్కడ ఉన్నాము. ఇక్కడ ఏదో కొంచెం ప్రాపర్టీ డెవలప్ చేస్తున్నట్టున్నారు ఈ ప్రాపర్టీని. ఇక్కడ ఇంతకుముందు అంటే రాగా ఉండేది. సో ఇక్కడ మనం కార్ అయితే అక్కడ పెట్టుకున్నాం మనం. సి, అది రోడ్డు. అక్కడ దిగేసి మనం ఇలా వస్తుంది, అది టెంపుల్. సో ఈ మధ్య మనం కొంచెం రెగ్యులర్గా రావడానికి అవట్లే because of being busy with work. So but trying to come as much as possible అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు వ్యూస్ కూడా బాగున్నాయి కదా. ఇక్కడేమో ల్యాండ్, రాళ్ళు, రాళ్ళ మధ్యలో చూసారా ఫోటోగ్రఫీ అదిరిందే యాజ్ యూజువల్. ఇక్కడ నుంచి మనం లాంగ్ లాంగ్ సైటెడ్ వ్యూ అయితే చూద్దాం, అంటే ఎలా ఉంది situation. Mangamaripeta beach very very busy. చాలామంది అయితే అందరూ ఆల్మోస్ట్ 90% లేడీసే ఉన్నారు. అంటే వీళ్ళందరూ చేపలు అమ్మేవాళ్ళు. ఇంకా అక్కడ చూసినట్లయితే మనకి బోట్స్ ఉన్నాయి సముద్రంలో. కొంచెం దగ్గరికి వెళ్ళి చూద్దాము సముద్రంలో. అంటే ఈరోజు చేపలు ఎలాంటి చేపలు పడ్డాయి, ఎంత చేపలు పడ్డాయి, ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయా అవి చూద్దాం. ఇక్కడ నుంచి దిగాలి, దిగడానికి ప్లేస్ ఉందో కూడా లేదు తెలియదు, చూద్దాం. ఇలా దిగి వెళ్దాం. ఇక్కడైతే చాలామంది ఉన్నారు ఆ బోట్ల మీద. ఇటు సైడ్ కూడా యాక్టివిటీ ఉంది అనమాట. నిన్న థర్స్డే కదా, నిన్న హాలిడే, మళ్ళీ ఈరోజు ఫిషింగ్కి వెళ్ళి ఉంటారు, వేటకి వెళ్ళి ఉంటారు అనమాట. ఇక బీచ్లో అయితే దృశ్యాలు ఇలా ఉన్నాయి. చేపలు అయితే ఉన్నాయి, ఇవి కనగత్తలే కానీ చిన్న సైజు. అంటే మామూలుగా పెద్ద కనగత్తలు కూడా ఉంటాయి, ఇవి చిన్న సైజులో ఉన్నాయి అనమాట. ఆల్మోస్ట్ 90% ఫిష్లు అన్నీ కూడా కనగత్తలే ఉన్నాయి. ట్రెడిషనల్ ఫిషర్ ఉమెన్ అనమాట వీళ్ళందరూ. ఆల్మోస్ట్ చూస్తే అందరూ ఒకలాగా ఉంటారు. 90% వచ్చి లేడీసే ఫిష్లు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఒక్కొక్క ఏరియాలో వాళ్ళు సేల్ చేస్తుంటారు. సో అది ఈరోజు మంగమారిపేట బీచ్లోని దృశ్యాలు. సముద్రం నార్మల్గానే ఉంది, మరి లోకి వెళ్ళలేదు, మీడియం. సో అది ఫ్రెండ్స్ ఈరోజు బీచ్లో views. Thank you for watching my videos, my channel, and keep supporting me. Stay with me until then. Thank you very much. Take care. Bye.